హాయ్ అండి. ఈరోజు మన ప్లాట్ గార్డెన్లో చాలా రోజుల తర్వాత కొంచెం హార్వెస్ట్ ఉంది. ఫస్ట్ అయితే పపాయ కట్ చేసుకుందాము. తర్వాత కొన్ని వంకాయలు ఉన్నాయి. ఇంకా ఏమేమి వస్తాయో చూసి తెంపేసుకుందామండి. ఈ రోజు అయితే ఎక్కువైతే హార్వెస్ట్ లేదు, కొంచెమే ఉంది. ఉన్న కాడికైతే తెంపేసుకుందాం రండి. ఫస్ట్ అయితే పపాయ కట్ చేసుకుందామండి. పపాయ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. చాలా రోజుల తర్వాత మన గార్డెన్లో పపాయలు అయితే పండ్లు అయితే పండినాయండి. ఇగో ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఎంత బాగా వస్తుందో చూడండి. చెట్టు, కాయ, పిందె మొత్తం చాలా బాగా వస్తున్నాయి చూడండి. అయితే ఇక్కడైతే ఇప్పుడు ఇక్కడ 3 వచ్చినాయి. ఇక్కడ 3 పండ్లు అయినాయి. ఈడొకటి, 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 మళ్ళీ ఇక్కడ కూడా వచ్చినాయి చూడండి. ఇక్కడ మొత్తం 4 పండ్లు అయితే రెడీ అయినాయండి. ఇవైతే కట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఒక పండు కట్ చేసుకుందాం. చూడండి ఎంత పెద్ద సైజు పండు, ఒక్కొక్కటి 2 కేజీల వరకు ఉండొచ్చు. పెద్ద సైజు పండు సూపర్ ఉందండి. ఇంకా మిగతాయి కూడా కట్ చేసుకుందాం. ఇది ఇక్కడ పెట్టేసుకుందాం. ఈ పప్పాయ అయితే తినాలంటారు కదండి, షుగర్ పేషెంట్లకైతే చాలా మంచిది. షుగర్ పేషెంట్లు తినొచ్చు. ఇందులో అన్ని రకాల పోషకాలు అయితే ఉంటాయి. అందరం తినొచ్చు, షుగర్ పేషెంట్లే కాదండి, అందరం కూడా తినొచ్చు. చూడండి ఇంకా చాలా ఉన్నాయి చూడండి. కాయలు అయితే విపరీతం ఉన్నాయి. ఎంత క్యూట్ గా వస్తుందో మొక్క అయితే. చెట్టు ఇక్కడ 4 తెంపుకున్నాం కదా, ఇప్పుడైతే 4 ఈ మొక్క కట్ చేసుకున్నాం కదండి. ఆల్రెడీ అక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకైతే ముందే పండ్లు అయిపోయినాయి. మీకు చూపిస్తా ఇప్పుడే చూడండి. ఇక్కడ ఇంకో మొక్క ఉంది. ఇది ఇగో చూడండి, ఇట్లా నేల కొరిగిపోయింది మొక్క క్రాస్ గా చూడండి. ఈ మొక్కకైతే చాలా ఉన్నాయి. అయితే ఒక 5-6 పండ్లు అయితే తెంపుకున్నామండి. వీడియో అయితే తీయలేదు నేను. ఇట్లా భూమి ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది చూడండి. ఇగో ఇక్కడ నుంచి తెంపుకున్నాం. బాగానే 5-6 పండ్లు అయితే తెంపుకున్నాము. ఇప్పుడైతే ఇవి కచ్చి కచ్చిగా ఉన్నాయి, పండ్లు కాలేవు మొన్న తెంపుకున్నందుకు. మిగతా ఈ పండ్లు అయినాక కట్ చేసుకుందాం. అయితే ఇంకొకటి కూడా ఉందండి. ఇంకా 2 పపాయ మొక్కలు ఉన్నాయి. ఇది కాక ఇప్పుడు ఆల్రెడీ ఒకటి కట్ చేసుకున్నాం కదా, ఇది రెండవది. మళ్ళీ ఇంకో అక్కడ మూడవది ఉందండి. మూడవది కూడా కట్ చేసుకుందాం. చూద్దాం దానికి ఏమేమి పండ్లు అయినాయో చూద్దాం.
అయితే ఇప్పుడు ఇక్కడ మొన్న కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇగో ఇప్పటిదాకా కట్ చేసుకున్నాం కదండి ఇవన్నీ. మళ్ళీ ఇంకో చెట్టుకు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ చెట్టుకు కూడా పండ్లు అయినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకో రకం పపాయ, ఇది వేరే రకం. ఇప్పటిదాకా కట్ చేసుకున్నాయి రౌండ్ ఉన్నాయి కదా, ఇవేమో పొడుగ్గున్నాయి చూడండి. ఇవైతే 2 పండ్లు అయితే అయినాయి. ఇక్కడ ఒకటి అయింది, ఇక్కడ ఒకటి అయింది, ఇక్కడ ఇది కాయ లెక్క ఉంది. ఇప్పుడైతే 2 తెంపేసుకుందాం. చూడండి, ఈ మొక్కకు కూడా పై వరకు మంచిగా అవుతున్నాయి పండ్లు అయితే. ఇంతకుముందు తెంపిందేమో రౌండ్ ఉన్నది కదా మంచిగా, ఇవేమో కొంచెం సన్నం ఉన్నాయి అన్నమాట. తెంపేద్దాం. చూడండి, ఇక్కడ ఒకటి ఉంది. ఎందుకు ఇంకా మరీ సన్నం ఉందండి, ఇది బాగా రాలేదు. చూస్తారు కదా, పపాయలు అయితే అక్కడ 4, ఇక్కడ 2, 6 పపాయలు అయితే, అంటే ఒప్పటి పండ్లు అంటారు కదా అవి అన్నమాట. 6 తెంపుకున్నాం. ఇంకా అక్కడ చెట్టు ఉంది. ఇక్కడ కొంచెము ఈ మడిలో బలం లేదండి, బలం లేక కొంచెం చిన్న చిన్న సైజు వచ్చినాయి. వాటికి ఇంకా పండ్లు కాలేవు. మొత్తంలో 4 చెట్లు నాటుకున్నాను కదండి గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు. ఎప్పుడు మా వీడియోలు చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. 4 పపాయ మొక్కలు పెడితే 4 మొక్కలు సక్సెస్ అయింది అనమాట. పండ్లు అయితే మంచిగా ఉన్నాయండి, స్వీట్ ఉన్నాయి పండ్లు అయితే. ఇవి ఆర్గానిక్ కదా, హెల్త్ చాలా మంచిది అనమాట. ఇక్కడ పెట్టేసుకుందాం. ఇప్పటి వరకు పపాయ తెంపినాం కదండి, ఇప్పుడు వంకాయలు తెంపుకుందాం. వంకాయలు చూడండి, ఇక్కడ చిన్న వంకాయ తోట లెక్క అయిపోయింది. ఇక్కడైతే కొన్ని ఉన్నాయి, తెంపుదాం. చూద్దాం ఎన్ని వస్తాయో. ఈసారి మంచిగా వచ్చినాయి వంకాయలు. చూడండి, గ్రీన్ వంకాయలు. ఇంకో చెట్టుకు చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ వేసుకుందాం. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇక చూడండి, ఇట్లా ఉండాలి వంకాయలు మంచిగా, పుచ్చు లేదు, పురుగు లేదు, లేతగా ఒక్కొక్కటి మంచిగా ఉంది. ఇక చూడండి, దాన్ని కూడా మంచిగా ఉంది చూడండి వంకాయ. ఇక ఇవన్నీ వంకాయలే. ఇక చూడండి, చూడండి వంకాయలు అయితే ఈ బుట్టి నిండా అయితే వచ్చినాయి. చూడండి, ఈ చిన్న మడిలో ఒక 5-6 మొక్కలకి ఈ బుట్టి నిండా అయితే వంకాయలు వచ్చినాయి. 2 kgs వరకు వచ్చినాయి. ఇంకా అక్కడక్కడ కూడా ఉన్నాయండి, కొన్ని తెంపుదాం రండి. ఇక్కడ ఈ మడిలో ఉన్నాయి, ఇక్కడ కూడా తెంపుకుందాం. చూడండి ఈ మొక్కలు ఎంత బలంగా పెరుగుతున్నాయి చూడండి, పెద్దగా అవుతున్నాయి ఈ వంకాయ మొక్కలు అయితే. కొమ్మ కొమ్మకైనాయి. ఇగో చూడండి, ఈ కొమ్మకు చూడండి ఎట్లయినాయి.
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. చూడండి, ఇంత పెద్దగా అయిపోయింది మొక్క. ఈ మొక్కకైతే ఇక కొన్ని చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, ఉన్న కాడికైతే తెంపుకున్నా. ఇగో హాఫ్ కేజీ అన్ని వచ్చినాయి. ఇంకొక మొక్కకు చూద్దాం. ఇలా 2 మొక్కలు ఉన్నాయి ఇంకా, అంటే మొత్తం 4 మొక్కలు ఉన్నాయి ఈ మడిలో. ఎందుకోనండి ఇగో ఈ వంకాయ మొక్కకు ఒక్క వంకాయ అయితే లేదు, ఇంత పెద్దగా పెరుగుతుంది కానీ ఎప్పుడు చూసినా ఒకటి ఏనన్నా ఒకటే అవుతుంది. ఇగో ఇప్పుడు కూడా ఒకటే అయింది. ఇది మూడోసారి హార్వెస్ట్. ఇగో ఎప్పుడు చూసినా ఇగో ఇది ఒకటే అవుతుంది. చూడండి, ఒకటే అవుతుంది, పెద్ద పెద్ద సైజ్ అవుతుంది అనమాట. మళ్ళీ పూతలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఎప్పుడు తెంపినా ఒకటే అవుతుంది. మరి ఎందుకు ఇట్లా అవుతుందో ఏమో తెలుస్తలేదు. ఇగో ఈ మొక్కకు తెంపుదాం. ఈ మొక్కకు కూడా ఉన్నాయో లేవో ఏమో మరి. ఇగో ఇది ఒక్కటి ఉంది, దీన్ని కూడా పర్పుల్ కలర్స్ చారల వంకాయ పుచ్చు, ఇది కూడా పుచ్చు అయింది. ఎందుకోనండి ఇగో ఈ రకం కాయలు, ఈ రకము కాయలు చెట్టుకు ఒకటొకటి రెండు రెండు కాస్తున్నాయి. ఎక్కువ అసలు 3 చెట్లకు 3 వచ్చినాయి చూడండి చారలు. ఇక్కడ కూడా ఉందండి ఒక మొక్క, దీనికి మంచిగా అయినాయి, కట్ చేద్దాం. ఇదో చూడండి, ఒక్కొక్క మొక్కకు మంచిగా అవుతాయి. ఇలా 2 ఉన్నాయి. ఇంతేనండి. వంకాయలు అయితే అయిపోయినాయి. 2 కేజీల వరకు కావచ్చు, 2, 2.5 కేజీల వరకు అయితే అయినాయి. అక్కడ 2 కాలీఫ్లవర్స్ ఉన్నాయి, అవి కట్ చేసుకుందాం. ఇక్కడ ఒక కాలీఫ్లవర్ ఉందండి, కట్ చేద్దాం. చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక చిన్నగా అయింది, తెంపేద్దాం. చూడండి కాలీఫ్లవర్స్. కొన్ని దొండకాయలు ఉన్నాయండి. ఇగో చెట్టు అయితే గిట్ల అవుతుంది. ఏమో దొండకాయలు మంచిగా అయితలేవు, ఈడ మంచిగా అయితలేవు, మన టెర్రస్ గార్డెన్ లో కూడా ఎక్కువ వస్తలేవు. ఇగో కొన్ని కొన్ని వస్తున్నాయి చూడండి. ఉన్న కాడికి తెంపుదాం, మరి ఇంకేం చేస్తామండి. కొంచెం హెల్త్ బాగాలేక గార్డెన్ కి రావట్లేదు అస్సలు. ఇంచుమించు 1 మంత్ 2 మంత్స్ వరకు, 2 మంత్స్ దసరా నుంచి అయితే ఈ గార్డెన్ కేర్ తీసుకోవట్లేదండి నేను. ఏదో మొక్కలు పెట్టినా వదిలేసిన, వాటి పాటికి అవి కాస్తున్నాయి అంతేగాని నేను ఏం కేర్ తీసుకోవట్లేదు అసలు. దసరా నుంచి హెల్త్ అస్సలు బాగుండట్లేదు. అందు గురించి కొంచెము గార్డెన్ లో పంట కూడా తగ్గిందండి. మనం వస్తేనే గార్డెన్ లో పంట ఉంటది, మనం రాకపోతే ఇక అంతే.
ఇప్పటి నుంచి హెల్త్ కొంచెం మంచిగా అయితే ఈ గార్డెన్ మంచిగా చూసుకోవాలి. ఇక్కడ ఒకటి ఉందండి. ఏదే కానీ హెల్త్ మంచిగా ఉంటేనే కదండి చేసుకుంటాం పనులు. ఈ చెట్టుకి ఎట్లా దొండకాయలు కాస్తుండే ఒకప్పుడు, ఇప్పుడు చూడండి ఎట్లా అయిపోయినాయో. అంటే ఇక్కడ సొరపాది ఉండి ఈ దొండ చెట్టును ఇట్లా మొత్తం చంపేస్తే మళ్ళీ అడుగు నుంచి కొంచెం ఇక్కడ మళ్ళీ ఇదంతా కట్ చేసి చిగుర్లు వచ్చినాయి. వచ్చి ఏంటన్నా ఒకటి అవుతుంది. ఇగో ఇట్లా ఇవన్నీ తీసేసుకోవాలి. తీసేసుకుంటేనే ఓ దిక్కు మంచిగా మనం పోషకాలు ఇస్తుంటే, వాటర్ ఇస్తుంటే మంచిగా అవుతాయి. ఏదే కానీ మనం పట్టించుకోకుంటే గిట్లనే ఉంటది. ఇక్కడ 365 రోజుల చిక్కుడండి ఇక్కడ వేసుకున్నా. ఇక్కడ బలం లేదండి భూమిలో, ఇక్కడ మొత్తం ఇట్లా చిలక పొలం లెక్క అయిపోయింది. ఇంకొకటి ఈ పపాయ మొక్క ఉంది కదా, ఈ పపాయ నీడ కూడా పడుతుంది. నీడ పడి చెట్టు అంత హెల్దీగా లేదు, అందుకని కాయ కూడా సన్నం వచ్చేసింది. అంటే ఇది సన్న వెరైటీ కానీ ఇంకా కొంచెం సన్నం వచ్చింది అనమాట ఫస్ట్ ఉన్నదానికంటే. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. లేతది ఉండని మంచిగా రెడీ అయింది, కట్ చేద్దాం. ఇది లేత ఉంది, ఇగో ఇక్కడ ఉంది. లేత ఉంది అది. ఇవి వీడియో తీయకముందు చాలా సార్లు కట్ చేసుకొని వచ్చిండు ఈయన, అందు గురించి తక్కువ ఉంది. ఎందుకంటే ఎండిపోతుంది అని చెప్పి తెంపుకరమ్మంటే తెంపుకొచ్చిండు. ఎక్కువైతే లేదు, ఇక ఉన్న కాడికి తెంపుదాం. పాత చెట్టుకుంది బాగానే, కానీ అది కట్టెలు కట్టెలు అయింది. చూపిస్తాం మీకు అది కూడా. ఈ చెట్టు ఒకటి బాగుంది, కొంచెం నీట్గా ఉంది, గ్రీన్ గానే ఉంది ఇది. మనం ఎప్పుడే కానీ మొక్కలకు ఇట్లా పోషకాలు ఇస్తూ ఉంటే, టైంకు వాటర్ ఇచ్చుకుంటూ, ఎండిపోయిన ఆకులు తీసేసుకుంటూ, మనం కొంచెం కేర్ తీసుకుంటే మనకు పంట మంచిగా వస్తుంది అనమాట. కేర్ తీసుకోకపోతే ఏదో అది ఇంకా మమ్మీ డాడీ లేని పిల్లలు ఎట్లా పెరుగుతాయో అట్లా పెరుగుతాయి అనమాట. మొక్కలు హెల్దీగా ఉండవు, డల్లుగా ఉంటాయి, అనాథలు లెక్క పెరుగుతాయి అన్నమాట. ఇది ఉండనండి, లేతగా ఉన్నాయి చూడండి. ఇంత అయితే వచ్చింది. ఇంకా వేరే మొక్కకు తెంపుకుందాం. చూడండి, ఇది పాత మొక్క. ఇది పాత మొక్కనండి. మనం ఈ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టిన మొక్క. ఇక దీన్ని కూడా హీల్డ్ అయిపోనికి వచ్చింది. చూడండి, కట్టెలు కట్టెలు అయిపోయింది మొక్క. అయినా సరే ఏంటన్నా ఒకటి ఉంది, అది కూడా గుత్తులు గుత్తులుగా ఉంది. అది ఏంటన్నా ఒకటి ఉంది, అది కూడా కట్ చేద్దాం. కాకపోతే ఈ చెట్టు ఇక సర్వీస్ అయిపోయింది. ఇంకా ఏంటన్నా ఒకటి అవుతుంది. అయిన కాడికైతే మంచిగానే అవుతుంది. ఇగో లావు లావుగా.
ఇగో చూడండి, ఎన్నన్నా ఒకటైనా కూడా మంచిగా అవుతుంది, బలంగా అవుతుంది. మస్తు కాయ తెంపినామండి ఈ చెట్టుకైతే, కేజీలు కేజీలు తెంపినాం. మొత్తం చూడండి ఇవన్నీ ఎండిపోయినాయి కట్టెలు, అన్నీ తీసేయాలి. ఇగో మళ్ళీ ఇక్కడ పూత పూసేది పూస్తూనే ఉన్నది. ఇగో చూడండి ఇక్కడ లేతగా ఉంది, ఇక్కడ లోపలికి ఉంది చూడండి, గెలలు గెలలు ఉంది. ఇగో ఇగో చూడండి, ఇగో ఇక్కడ లోపలికి ఉంది, మస్తు లావు ఉంది ఇది కాయ, మంచిగా రెడీ అయింది. నన్ను ఒకటి ఉన్నా కూడా మంచిగా ఉన్నాయి, కట్టెలు కట్టెలు అయింది చెట్టు. కానీ ఏందన్నా ఒకతానున్నా. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి గెలలు గెలలు ఉన్నాయి. ఇగో ఈ కొమ్మ ఇగో తెంపుదాం. చెట్టు అయితే చూడబుద్ధి అయితే లేదు, కాయ మాత్రం బాగుంది. ఇగో ఈడొకట కాయ చూడండి ఎంత నిండు ఉందో, సూపర్ ఉంది. వేసేసుకుందాం, లోపలికి పోదాం, లోపలికి తెంపుదాం. ఇగో ఈడ ఎట్లా వస్తుంది చూస్తారు కదా. మళ్ళీ చిగుర్లు వస్తున్నాయండి. ఆ కట్టెలన్నీ సగం తీసేసిన ఒకసారి వచ్చి నేను, మళ్ళీ ఇంకా కొన్ని కట్టెలు కట్టెలు ఉన్నాయి. ఇగో ఈ కట్టెలన్నీ తీసేయాలన్నమాట. ఇగో ఎండిపోయిన కట్టెలన్నీ తీసేస్తే మళ్ళీ వచ్చేటి చిగుర్లు వస్తుంటాయి అన్నమాట. ఇగో చూడండి ఎంత కాయ వచ్చింది.
ఇక్కడ గోడ సైడ్ కూడా ఒక మొక్క అంటే 2-3 విత్తనాలు ఉంటే నాటుకున్నానండి. ఇక్కడ కూడా మంచిగా అవుతుంది చూడండి చిక్కుడుకాయ.
చూడండి ఈ చెట్టుకు కూడా ఎంత మంచిగా వస్తుందో. నేను లేసేసుకుందాం. బుట్టి నిండిపోయింది చూడండి. ఇక్కడ ఉంది, ఇంకా కనిపిస్తూనే ఉంటదండి. చిక్కుడుకాయ తెంపుతుంటే అయితే ఒడవనే ఒడవదు. సన్న వెరైటీ, సన్నగా ఉంది. ఇది ఇక్కడ వేసుకుందాం కొమ్మలు. అక్కడ పోతే కూడా అక్కడ సైడ్ ఎవరైనా తెంపుకొని పోతారు. ఇగో పిల్లలు చూస్తురా ఎంత బాగున్నాయో. ఇలా రెండు రకాలు ఉంది. డార్క్ ఈ గ్రీన్ కలర్ ఉంది, డార్క్ గ్రీన్ ఉంది, ఇగో వైట్ ఉంది. ఇట్లా ఉంది అనమాట నార్మల్ది. రెండు ఉన్నాయి ఇందులో. రెండు విత్తనాలు వేసుకున్నట్టున్నా నేను, రెండు వచ్చినాయి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో క్యూట్ గా. లేతగా ఉంది కొంచెం, ఇది వదిలేద్దాం. అసలు ఈ చెట్టు నేను రాదనుకున్నానండి, ఇంత మంచిగా వచ్చిందంటే నాకు హ్యాపీ అనిపిస్తుంది. అసలు ఇది పెట్టి వదిలేసిన, దీనికి ఏం కేర్ తీసుకోలేదు అసలు నేనైతే. అయినా సరే ఎంత బాగా కాస్తుందో చూడండి. ఇగో ఇక్కడ కూడా ఉంది గెల. గుంజితే ఇరిగిపోతాయి మళ్ళీ. చూడండి గెలలు గెలలు ఇట్లే వస్తున్నాయి. చూడండి ఇంకుందా చూడండి. ఇప్పుడైతే ఉన్న కాడికైతే కట్ చేసుకున్న చిక్కుడుకాయ గార్డెన్ లో చూడండి, ఇంచుమించు కేజీన్నర చిక్కుడుకాయ అయితే వచ్చింది. ఇప్పుడు రెడ్ పచ్చిమిర్చి రెడ్ కలర్ అయిపోయినాయి, అంటే పండు మిర్చి అయినాయి కొన్ని. అక్కడక్కడ తెంపుకుందాం రండి. అక్కడక్కడ పచ్చిమిర్చి ఉన్నాయండి, అలాగే కొన్ని రెడ్ మిర్చి కూడా ఉన్నాయి. కలిపి కట్ చేసుకుందాం. ఎక్కువ లేవు, అన్ని అయిపోయినాయి. ఏంటన్నా ఒకటి ఉంది, అవి కట్ చేసుకుందాం రండి. ఇక చూడండి పండు మిర్చి.
ఈ మిర్చేనండి ఎవరో తెంపుకపోయిర్రు. అస్సలు నేనైతే చాలా బాధపడుతున్నా నేను ఈ మొక్కలు పెట్టి. ఎంత కష్టపడి నేను మొక్కలు పెడితే మొత్తం ఇంతింత గుత్తులు గుత్తులండి కాయలు అయితే చాలా వచ్చినుండే. మొత్తం ఒక్కటి లేకుండా సాఫ్ చేసేసిర్రు. ఎవరు వచ్చి తెంపుకపోయారో తెలియదు. అందు గురించి నాకు బాధ బాధ అనిపిస్తుంది అనమాట ఈ మిరపకాయల కాడికి రాగానే. మిరపకాయలు ఒకటి తెంపకపోయారు, వేరే కాదు మళ్ళీ. వేరే అంటే వంకాయలు అంత ఇష్టపడరు, వంకాయలు తెంపలేరు. ఇక చూస్తారు కదా, ఒక్క కాయలు లేకుండా తెంపిర్రు చూడండి. ఇగో ఒక్క పిందెనన్ను ఉండాలి కదా ఇక్కడ. ఇగో ఈ చెట్టు సాటుకున్నాయి ఏంటన్నా చీకట్లో కనిపించలేదేమో, మరి చీకట్లోనే వచ్చి తెంపకపోతున్నట్టు, పగలైతే రారు. ఇక ఎన్నన్నా మర్చిపోయింది ఉంటే ఉన్నాయన్నమాట. ఇట్లనే ఉండే అన్ని చెట్లకి ఇట్లా ఉండే. మీరు చూస్తారు కదా నేను పంట ఎట్లా తీస్తానో. ప్రతి ఒక్క చెట్టు మిరపకాయ అయితే గుత్తులు గుత్తులుగా అవుతది. ఇగో ఈ చెట్టుకి ఎట్లయినా అట్లా ఉండే అన్ని ఒకటి లేకుండా తెంపుకొని పోయారు. మనం ఇంటికాడ అయితే జాగ్రత్తగా చూసుకుంటాం. ఇక్కడ మనం ఉండేది ఒక దగ్గర, గార్డెన్ ఒక దగ్గర, మనం ఉండేది ఒక దగ్గర. చూస్తారు కదండి. ఇక మళ్ళీ ఇప్పుడు పూతలు పిందెలు వస్తున్నాయి. అవి గిట్ట అయితే ఏమో చెప్పలేము. ఎన్నన్నా ఒకటి వస్తుంది. ఇక ఎవరన్నా తెంపుకుందాం, ఇంటి పూర్తి సరిపోతాయి కదా మనకి, కావాలి కదా. ఇక ఈ కొమ్మకు మంచిగా ఉన్నాయి. మంచిగా ముదిరిపోయినాయి, కారం బాగుంటాయి ఇవి. ఎన్నన్నా ఒకటి ఉన్నా కూడా. ఈడున్నది ఇక్కడ. చూస్తారు కదండి, ఈ చెట్టుకి ఏవి లేవు. ఎన్నన్నా వాళ్ళు వదిలిపెట్టినే ఉన్నాయి. ఇట్లయితే మళ్ళీ పంట వేసుకోవాలంటే భయం అవుతుంది నాకు ఇంకా నెక్స్ట్ పంట. దీనికి కూడా లేవు. 1 2 1 2 వదిలిపెట్టారు. ఇక్కడ కొంచెం పాలకూర ఉందండి, కొంచెం ఉంది. చాలా రోజుల తర్వాత మన గార్డెన్ లో పాలకూర. ఇన్ని రోజులు కూడా ఉండే కానీ ఎంత పురుగు పట్టిన ఉండే, ఇప్పుడు మంచిగా అయింది. మళ్ళీ పురుగు పట్టిందంటే కట్ చేసి పడేసిన, మళ్ళీ నెక్స్ట్ మంచిగా అవుతుంది చూడండి.
ఎప్పుడే కానీ ఇట్లా తెంపుతుంటేనే మంచిగా వస్తుంది ఏ కూరగాయలు కూడా. వదిలేసి అంతే చెట్టు ఖరాబ్ అయిపోతాయి. ఇక్కడ పూతకు స్టార్ట్ అయింది, పూతలు వస్తే ఇక రాదు. ఇక ఇక చూడండి, ఇట్లాంటివి తీసి పడేస్తే మళ్ళీ మంచిగా అయింది. చూడండి పాలకూర అయితే ఎంత ఫ్రెష్గా ఉందో, కొంచెం వచ్చినా ఫ్రెష్గా నీట్గా గ్రీన్గా ఉంది. చూడండి ఈ రోజు మన గార్డెన్లో వచ్చిన ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్. ఇక్కడ చూడండి పపాయలు అయితే 3 4 5 6 పపాయలు అయితే మంచిగా వచ్చినాయి చూడండి. మళ్ళీ కొన్ని పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు కొన్ని వచ్చినాయి. మళ్ళీ గ్రీన్ మిరపకాయలు కొన్ని వచ్చినాయండి. కొన్ని వంకాయలు, మళ్ళీ చిక్కుడుగాయ, కొంచెం పాలకూర, మళ్ళీ ఇందులో కాలీఫ్లవర్స్, టమాటాలు, 2-3 వంకాయలు, కొన్ని 2-3 దొండకాయలు ఉన్నాయి. మొత్తానికైతే ఈ రోజు మన గార్డెన్లో అయితే హార్వెస్ట్ అయితే చిన్న హార్వెస్ట్ అండి. ఉన్నకాడికైతే తెంపేసుకున్నా. ఇప్పటి నుంచి మనము గార్డెన్ అయితే కేర్ తీసుకోవాలి. మొత్తం ఎట్లా అయిపోయింది చూడండి, గార్డెన్ అంతా డల్ అయిపోయింది. ఇక నేను రాక చాలా రోజులు అవుతుంది కదా, అందు గురించి ఇట్లా అయిపోయిందండి. చూడండి ఎడారి లెక్క అయిపోయింది, ఏం లేవు. ఇక ఉన్నాయి అయితే తెంపేసుకున్నా. ఇప్పటి నుంచి మనం మళ్ళీ ఫస్ట్ ఎట్లయితే గార్డెన్ ఉండేనో అట్లయితే మునుపటి లెక్క తయారు చేసుకుందాం. ఓకేనా అండి? ఈ రోజు అయితే హార్వెస్ట్ అయితే ఇంతే అన్నమాట.
ఇదండి ఈ రోజు మన గార్డెన్ లోని హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్? పపాయలు అయితే సూపర్ వచ్చినాయి మన గార్డెన్ లో అయితే. 6 పపాయలు వచ్చినాయి. ఇంకా మస్తు కాయలు ఉన్నాయండి. అవన్నీ రెడీ అయినాక తెంపేసుకుందాం. మళ్ళీ పచ్చిమిరపకాయలు, వంకాయలు, చిక్కుడుకాయ, మళ్ళీ కాలీఫ్లవర్, కొన్ని దొండకాయలు, కొన్ని టమాటాలు, మళ్ళీ కొంచెం అయితే పాలకూర అయితే కట్ చేసుకున్నా. ఈ రోజు అయితే ఉన్న కాడికైతే తెంపేసుకున్నానండి. చిన్న హార్వెస్ట్ ఈ రోజు. అంటే చిన్నదంటే ఒక మాదిరి హార్వెస్ట్ అన్నమాట. ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఒక 4-5 రకాల కూరగాయలు, కొన్ని ఫ్రూట్స్ అయితే తెంపేసుకున్నాం అనమాట. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.